ఈ 2026 ఎవరెవరైతే జాబ్ లేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ జాబ్ దొరకాలని, ఎవరైతే పిల్లలు లేక బాధపడుతున్నారో వాళ్ళందరికీ పిల్లలు కలగాలని, ఎవరైతే అప్పుల బాధతో ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ అప్పుల బాధ దూరం అయిపోయి ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలని, ఎవరైతే అనారోగ్యంతో సఫర్ అవుతున్నారో వాళ్ళందరికీ పూర్తి ఆరోగ్యం లభించాలని, ఎవరైతే మానసికంగా బాధపడుతున్నారో మీ మానసిక బాధ అయినా వ్యధైనా మీకు అసలు అది తొలగిపోవాలని నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year everyone. ఈ సంవత్సరం 2026 మీరు, మీ కుటుంబ సభ్యులు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏ పని అయితే తలపెడతారో, ఏదైతే చేయాలనుకుంటారో ఆ పనిలో మీరు 100% సక్సెస్ సాధించాలని అయితే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మన ఛానల్ నుంచి వచ్చే ఫస్ట్ వీడియో మీ అందరికీ ఒక పాజిటివ్ ఎనర్జీని ఇస్తూ మీలో ఉన్న బలహీనతల్ని, భయాలన్నింటినీ దూరం చేయాలని అయితే నేను కోరుకున్నాను. అందుకే నా తరపు నుంచి విషెస్ చెప్పాను. మరి మన ఫ్యామిలీ తరపు నుంచి, She'Z Swathi family నుంచి కూడా మీ అందరూ కింద కమెంట్ సెక్షన్లో ఒకరికొకరు విష్ చేసుకుంటూ ఒకరిని ఒకళ్ళు బ్లెస్ చేసుకుంటే నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో డెఫినెట్గా అందరూ కమెంట్ చేసి విష్ చేసుకోండి అండ్ ఒకరికొకరు రిప్లై ఇచ్చుకోండి. అలానే ఈ వీడియోకి నేను ఇస్తున్న లైక్స్ టార్గెట్ 500. సో 500 లైక్స్ చేస్తూ అండ్ ఈ వీడియో గివ్ అవే వీడియో అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. సో మన వీడియోలోకి వచ్చేద్దామా? నేను విజయవాడ వెళ్ళిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో ఇంకా రెడీ అయిపోయామన్నమాట. అమ్మని నేను ఫెసల్ క్లినిక్కి తీసుకెళ్ళడానికి రెడీ అయ్యాము, స్టార్ట్ అవబోతున్నాము. బయటకు వచ్చిన తర్వాత మొక్కలన్నీ చూస్తున్నా. దీని గురించి నేను ఓన్ రా వాయిస్ వీడియో ఎండింగ్లో నేను ఆ క్లిప్పింగ్ యాడ్ చేస్తున్నాను. సో ఈ 2026 25 ఎండింగ్లో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా. సో 26 నాకు ఒక పెద్ద బాధ్యత ఉందన్నమాట. అదేంటి అనేది మీరు Guess చేసి కమెంట్ చేయగలిగితే, అంటే నా చేతుల నుంచి నేను ఒక పెద్ద ఫంక్షన్ చేయాలి, అది కూడా నాకెంతో ఇష్టమైన ఒక పర్సన్ కోసము. సో నేనేం మెన్షన్ చేయట్లేదు ఇక్కడ. సో టార్గెట్స్ లైక్స్ టార్గెట్ ఇచ్చాను కదా, అలానే ఇది మీకు గివ్ అవే లాగా అనమాట. ఈ ఇయర్ ఫస్ట్ వీడియోనే గివ్ అవే అనమాట. సో ఇది న్యూ ఇయర్ గిఫ్ట్ అనుకోండి నా తరపు నుంచి. నేను ఎవరికి అండ్ ఏ ఫంక్షన్ ఎక్కడ చేయబోతున్నాను అనేది మీరు Guess చేసి కమెంట్ చేయాలి. ఎప్పుడు లాగానే ఎవరైతే ఫస్ట్ కమెంట్ చేస్తారో ఆ కమెంట్ని కన్సిడర్ చేస్తాను. నేను Jan 5th give away విన్నర్స్ని అనౌన్స్ చేస్తాను, ఇప్పటి వరకు మనం పెట్టిన 3 వీడియోస్కి సంబంధించి. సో అది గివ్ అవే డీటెయిల్స్ అనమాట. అండ్ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో స్టార్ట్ అయ్యి మేము ఒక ఫంక్షన్ హాల్ చూడడం కోసం వచ్చాం. ఇది ఎయిర్పోర్ట్కి దగ్గరలో ఉంటుందన్నమాట. ఈ ఫంక్షన్ హాల్కి ఇంతకుముందు నేను ఒకసారి వచ్చాను అనమాట. డాడీ వాళ్ళ ఫ్రెండ్ శివ అంకుల్ వాళ్ళ బాబుది ఇక్కడ ఒక ఫంక్షన్ చేశారు వాళ్ళ అబ్బాయిది. సో అప్పుడు మేము గెస్ట్ లాగా వచ్చామన్నమాట. ఇప్పుడు నేను చూడ్డానికి వచ్చాను. నాకు యాక్చువల్లీ నేను విజయవాడ రావడానికి అసలు మెయిన్ రీజన్, మెయిన్ పర్పస్ అయితే ఇదే. ఫంక్షన్తో పాటు ఇదనమాట. ఎప్పటి నుంచో నేను ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి నేను ఈ రీజన్ కోసం, ఈ ఫంక్షన్ హాల్స్ ఇవన్నీ చూడడం కోసం నేను విజయవాడ రావాలి అని ఎంత ట్రై చేసినా 2 మంత్స్ నుంచి నాకు అవ్వట్లేదన్నమాట. సో ఇదే పని కట్టుకుని రావాలనుకున్నా, బట్ వేరే పనుల్లో ఈ పని కూడా అలా కలిసిపోయిందనమాట. బట్ నేను మళ్ళీ రావాలి, వచ్చి ఇవన్నీ చూడాలన్నమాట. చాలా పెద్ద పనులు ముందు ముందు ఉన్నాయన్నమాట. విజయవాడలో ఉంటున్న వాళ్ళైతే కనుక నాకు ఒక చిన్న హెల్ప్ చేయండి. అదేంటంటే ఇక్కడ చుట్టుపక్కల అంటే గన్నవరం సరౌండింగ్స్లో మంచి క్యాటరింగ్ చేసేవాళ్ళు, ఫుడ్ నోట్లో పెట్టుకోగానే అబ్బా మంచిగా ఉంది అన్నట్టు ఉండాలన్నమాట. అంత మంచి క్యాటరర్స్ ఉంటే నాకు సజెస్ట్ చేయండి. అలానే ఈవెంట్ వాళ్ళు ఎవరైనా ఈవెంట్ ప్లానర్స్ ఉంటే కూడా డెఫినెట్గా నాకు సజెస్ట్ చేయండి. నేను ఫస్ట్ టైం ఒక పెద్ద ఫంక్షన్కి సంకల్పించుకున్నా అనమాట. ఇది నా లైఫ్లో చేసే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వచ్చు, లాస్ట్ అవ్వాలి అనే కోరుకుంటున్నా. ఎందుకంటే నా చేతుల మీదుగా ఇంకొకటి ఏది నేను ఇంత ప్రేమగా వేరే ఏ పర్సన్కి చేయను, చేయలేను కూడా. ఆ పర్సన్ని నాకు ఇంకెవరు రిప్లేస్ కూడా చేయలేరు. సో మీరు ఆ పర్సన్ ఎవరో Guess చేసి కమెంట్ చేయండి. అండ్ ఫంక్షన్ ఏంటో కూడా కమెంట్ చేయాలి మీరు. సో ఈ ఫంక్షన్ హాల్ కెపాసిటీ వచ్చేసి 150 అనమాట. బట్ నేను చూస్తుంది అయితే 300 మెంబర్స్ కెపాసిటీ. రన్నింగ్ అయితే మనకి 300 మనం అనుకుంటే అక్కడ 400, 450 వరకు కూడా అవుతారు. బట్ వీళ్ళేమంటున్నారంటే ఆ ఫంక్షన్ హాల్ సీటింగ్ కెపాసిటీ వచ్చేసి 150, బట్ రన్నింగ్ కెపాసిటీ అయితే మాత్రం మేము 250 వరకు కూడా ఫంక్షన్ చేశామని చెప్తున్నారు. మిగిలిన అన్ని విధాలుగా చూసుకుంటే నాకు అంబియన్స్ అవనివ్వండి, వాళ్ళు చూసేది అదే నేను ఇంతకుముందు ఎక్స్పీరియన్స్ చేసే కాబట్టి మెయిన్ థింగ్ ఏంటంటే పార్కింగ్ ఒకటి చాలా బాగుంటుంది. అండ్ మెయిన్ హైవేకి పక్కనే ఉంటుంది. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళైనా దగ్గరలో ఉంటున్న వాళ్ళకైనా ఎలాంటి ప్రాబ్లం ఉండదని చెప్పి ఇది చూడడానికి వచ్చాను నేను. అండ్ ఇక్కడ నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. అదేంటంటే ఫంక్షన్ హాల్కి ఏం ఛార్జ్ చేయకపోయినా వీళ్ళు క్యాటరింగ్కి వెజ్ అండ్ నాన్ వెజ్ నాకు రెండు కావాలన్నమాట. సో వెజ్ ఏమో 525 plus GST and non veg ఏమో 845 ప్లస్ GST చెప్పారు. నాకు అది కొంచెం ఎక్కువ అనిపించింది. అదే నేను ఇంకొకటి ఏంటంటే ప్లేస్ కూడా ఓపెన్ ప్లేస్ లాగా కూడా చూస్తున్నా. ఓపెన్ ప్లేస్ అయితే కనుక క్యాటరింగ్ మనం చేసుకోవచ్చు. ఫంక్షన్ హాల్లో ఏదైనా ఆప్షన్ ఉంటే బాగుండు అనిపించింది. లైక్ ఫంక్షన్ హాల్ ఒక్కటే మనం తీసుకుని క్యాటరింగ్ మనం బయట ఇచ్చుకునేలాగా ఉంటే ఇంకా బాగుంటుంది అనిపించింది. బట్ అలా ఏమున్నాయి అనేది చూడాలంటే నేను గన్నవరంలో కనీసం ఒక 2-3 డేస్ టైం స్పెండ్ చేసి మొత్తం తిరిగి చూడాలి. నేనున్న ఒక్క రోజులోనే ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి నాకు అది కుదరట్లేదు. నేను ఫస్ట్ నుంచి ప్లాన్ చేసుకున్నా కాబట్టి ఈ ఒక్క ప్లేస్కి వచ్చి చూసాను అనమాట.
సో, నాకున్నవన్నీ నేను మాట్లాడాను. బట్ ఏంటంటే మెను లిమిటెడ్ అనమాట. వాళ్ళకున్న ఆప్షన్స్‌లోనే మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది నాకు నచ్చలేదు. మనం ఎక్స్‌ట్రా మనకి ఏదైనా కావాల్సినట్టు మనము యాడ్ ఆన్స్ ఇవ్వాలి అంటే గనక దానికి అడిషనల్‌గా ఎక్స్‌ట్రా చార్జెస్ తీసుకుంటారు. అదొకటి నాకు నచ్చలేదు. అండ్ నాన్ వెజ్‌లో కూడా ఏదైనా ఒక 2 ఐటెమ్సే అనమాట. Veg okay. ఆ వెజ్‌లో కూడా నాకు పెద్దగా వెరైటీస్ అనిపించలేదు. బట్ చూద్దాం, ఇదొక ఆప్షన్ లాగా పెట్టుకుంటున్నాను నేను. ఇంకా వేరే ఏది దొరకకపోతే ఇంక ఇదే అనమాట ఆప్షన్. సో, నేను ఓపెన్ ప్లేస్‌లో చేయాలి అనేది నా కల. సో, దానికోసం నేను వెళ్ళి 2 డేస్ ఉండి మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గరలో గానీ, అండ్ నేనైతే కొంచెం ఎవరికీ ఇబ్బంది లేకుండా మెయిన్ రోడ్ మీదకి ఉండేటట్టయితే పార్కింగ్ ప్రాబ్లమ్ ఉండకూడదు. ఇవన్నీ ఫెసిలిటీస్, చాలామంది పెద్దవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి నాకు లిఫ్ట్ ఇవన్నీ కావాలి అంటే ఫంక్షన్ హాల్ తప్ప వేరే ఆప్షన్ ఏం లేదు. అలా చూస్తున్నా. సో, నాకు ఎవరైనా హెల్ప్ చేయగలిగే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా నాకు డిఎం చేయండి ఇన్స్టాగ్రామ్లో, లేదంటే ఇక్కడ కమెంట్ సెక్షన్లో అయినా షేర్ చేయండి, నేను కాంటాక్ట్ అవుతాను. అండ్ మన ఛానల్ ఓపెన్ చేస్తే మీకు ప్రమోషన్స్కి ఒక నంబర్ కనిపిస్తుంది. ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ అయినా సరే నాకు హెల్ప్ చేసినట్టే. నాకు మెయిన్ కావాల్సింది ఈవెంట్ ప్లానర్స్ అండ్ డెకర్ వాళ్ళు కావాలి. అండ్ ఇంకోటి ఏంటంటే క్యాటరింగ్, మంచి క్యాటరర్స్ కావాలన్నమాట. సో వీళ్ళని నాకు మీరు అంటే నాకు కమర్షియల్గా ఎవరు వద్దు, మీరు ఎక్స్పీరియన్స్ చేసి మీరు వాళ్ళకి సాటిస్ఫైడ్ అయితే కనుక నాకు షేర్ చేయండి. సో చాలామంది సజెస్ట్ చేస్తున్నారు కానీ నేను ఇంకా చూస్తున్నాను అనమాట. ఇది నేను చేసే the best పర్సన్కి నేను ఇవ్వబోతున్న the best gift కాబట్టి అన్నిట్లో ది బెస్టే ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇది స్వార్థమైనా పర్వాలేదు, స్వార్థంగానే ఆలోచిస్తాను. సో ఇంకా ఫంక్షన్ హాల్ అవన్నీ చూసేసిన తర్వాత పక్కనే మమ్మీని తీసుకొచ్చుకున్నాను కాబట్టి మమ్మీ అమ్మ గుంటూరు వెళ్దాం లేట్ అవుతుంది అంటూనే ఉంది మార్నింగ్ నుంచి. బట్ నాకేమో ఇన్ని పనులు ఉన్నాయి కాబట్టి ముందు అందరికన్నా నేను ఒక పర్సన్కి సారీ చెప్పాలి. విజయవాడ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం ఇన్నిసార్లు ఎప్పుడు విజయవాడ వెళ్ళినా నేను కస్తూరి ఆంటీని కలవకుండా నా విజయవాడ కంప్లీటే అవ్వదన్నమాట. అలాంటిది హనీ నన్ను ఎన్నిసార్లు కస్తూరి ఆంటీ దగ్గరికి వెళ్దాం వెళ్దామన్నా నేను అంత దగ్గరలో ఉన్నా వెళ్ళలేకపోయాను. ఇది నా సిచ్యువేషన్, అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. చాలా బాధపడ్డాను ఆ రోజంతా. ఎందుకంటే ముందు రోజు మీరు చూస్తే నేను ముందుకి వెనక్కి మళ్ళీ కావ్య కోసం వెనక్కి వెళ్ళడము, ఆ నైట్ మళ్ళీ మేము స్టార్ట్ అవ్వడం, నైట్ అంతా నిద్ర లేదు. మార్నింగ్ ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంట్లో మేము కొంచెం ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఫంక్షన్ హాల్ చూడడం, ఫంక్షన్ హాల్ నుంచి ఫెసల్ క్లినిక్ రావడం, ఇక్కడ అమ్మకి హైడ్రా ఫేషియల్ చేయిస్తున్నాను. అండ్ నాకు అండ్ కావ్యకి ఇద్దరికి కూడా ఫేషియల్ చేయించుకోవడం. ఇక్కడ ఒక 2-3 అవర్స్ టైం స్పెండ్ చేసాము. అండ్ షూట్ కూడా ఉంది. అండ్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మేము గుంటూరు వెళ్తే evening function, and evening function complete చేసుకుని మళ్ళీ మేము నైట్ జర్నీ చేసి హైదరాబాద్ రిటర్న్ అయ్యాము.
దీనివల్ల నేను కస్తూరి ఆంటీ దగ్గరికి వెళ్తే నన్ను ఒక పూట జస్ట్ ఇట్లా నేను ఒక టైం లిమిట్ పెట్టుకొని ఒక పావు గంట, అరగంట, గంట, 2 గంటలు, 5 గంటలు కూడా మాకు టైం సరిపోదు. అందుకని నేను వెళ్ళలేకపోయాను తప్పించి ఇంతకు మించి వేరే ఏ పెద్ద రీజను లేదు. హనీకి మెయిన్ సారీ చెప్పాలి. నన్ను ఎంతలా అడిగిందంటే ఆ రోజు తీసుకెళ్ళమని, నాకు కుదరలేదు. అండ్ నేను ఇంకొకరికి సారీ చెప్పే పర్సన్ ఉంటే కస్తూరి ఆంటీ. ఈసారి వస్తే డెఫినెట్గా ఆంటీ నేను రాకుండా వెళ్ళను. ఇంతకు మించి నేను ఏమీ చెప్పలేను. ఇది మా గురించి తెలిసిన వాళ్ళకి నేను ఇస్తున్న ఎక్స్ప్లెనేషన్. అండ్ అమ్మకి హైడ్రా ఫేషియల్ చేయించాను కదా, అసలు బిఫోర్ ఆఫ్టర్ రిజల్ట్ అయితే ఎంత బాగుందంటే దీని గురించి నేను సెపరేట్ వీడియో షేర్ చేస్తాను చూడండి. అండ్ నేను కూడా హాలీవుడ్ ఫేషియల్ చేయించుకున్న, కావ్య కూడా. ఆ ఫేస్లో గ్లో అయితే ఇన్స్టెంట్గా ట్యాన్ మొత్తం పోయింది, డెడ్ స్కిన్ మొత్తం పోయింది నేను అబ్జర్వ్ చేసింది. అండ్ గ్లో అయితే చాలా బాగుంది. ఫంక్షన్కి వెళ్తున్నాం కదా, ఫుల్ డల్గా ఉన్నాయన్నమాట ఫేసెస్, అందుకని చేయించుకున్నాం. సో ఇప్పుడైతే నా మొక్కల గురించి చూసేయండి. రేపటి వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు.
నువ్వు పంపిందే కాదు మొక్క.
కాయ బాగుంది కదా ఇది?
ఒక్కాయి. ఇప్పుడు చూడు పూత, అదిగో అదిగో ఇటువైపు మమ్మీ రోడ్డుకి.
పూతకి చేయి పెట్టి చూపించకూడదు.
నేను పొద్దునే తీసాను, అలా అనకు. చెట్లన్నీ పొద్దున్న తీసాను మంచిగా ఎండ.
డిసెంబర్ పూలు చిన్నప్పుడు నా 7th 8th class డిసెంబర్లోనే పూస్తాయి పర్పుల్ కలర్.
ఇయ్యా? Pinky కాదా ఇవి?
మా పక్కన మా పాతింటి దగ్గర ఉన్నప్పుడు ఇంత దండ కట్టేది ఆంటీ. ఇంత దండ కట్టి నాకు ఇంత పెట్టేది, మా అక్కకి ఇంత పెట్టేది. స్కూల్కి పెట్టుకుని వెళ్ళేవాళ్ళం.
నువ్వు కూడా పూలు పెట్టుకుంటావా?
పెట్టి పంపించేది. ఈ శంకు పూలు ఇది కూడా మనం మమ్మీ వాళ్ళు పెట్టుకున్నట్టున్నారు. ఇది మల్లెపూలు, మల్లె చెట్టు.
ఈ ఉసిరి చెట్టు నువ్వు పంపింది.
ఈ ఉసిరి చెట్టు మనం కార్తీక మాసం అప్పుడు పంపించింది కదా. ఈ చెట్టు నాకు ఇష్టం. ఇదే బెనంనూరులో కూడా పెట్టాను కదా. ఈ ఫ్లవర్ ఇష్టం నాకు. తీగ చిక్కుడు ఇవి ఏమంటారు, ఏం మళ్ళీ ఇదేం చెట్టు?
మొగ్గమల్లి.
కాదులేమ్మ. మల్లెపూ పూసిందే. ఏ మల్లెపూ పూసింది చూడు కదా. డిసెంబర్లో మల్లెపూ పూసింది. వావ్, ఈ తీగ చిక్కుడు చాలా బాగుంటాయి టేస్ట్.
అమ్మమ్మ పూజ గదిలో పెట్టుకుంది.
ఏంటిది మల్లెపువ్వా? పూసిందా?
కొన్ని ఇంకా ఓపెన్ కాలే, కొన్ని ఓపెన్.
మమ్మీ నేతి బీరకాయలు చూపెట్టు మమ్మీ.
నేతి బీరకాయ పెన్నే ఉంది.